Hi everyone, welcome to news latest updates. ఇక వెదర్ రిపోర్ట్ అయితే ఈ విధంగా ఉంది. రెయిన్ అలర్ట్ అయితే సూచిస్తుంది పలు జిల్లాలకి వాతావరణ శాఖ. దీనికి సంబంధించి ఏ జిల్లాల్లో 4 రోజుల పాటు భారీ వర్షాలు పడబోతున్నాయనే పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా తాజాగా వర్షాలపై ప్రజలను అలర్ట్ చేసింది హైదరాబాద్ వాతావరణ శాఖ. నైరుతి ఋతుపవనాలు అలాగే ద్రోణి ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలో విస్తారంగా అయితే వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. అయితే ఏ ఏ జిల్లాల్లో ఎప్పుడెప్పుడు వర్షాలు పడే అవకాశం ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చూసినట్లయితే ప్రస్తుతం నైరుతి ఋతుపవనాలు రాష్ట్రం అంతటా విస్తరించి ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ కారణంగా ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే ఛాన్స్ ఉందని చెప్పింది. ఋతుపవనాల కారణంగా కొన్ని రోజులుగా వర్షాలు అయితే పడుతున్న నేపథ్యంలో ఇక మరో 4 రోజుల పాటు ఈ వర్షాలు కంటిన్యూ అవుతాయని ఐఎండీ తెలిపింది. ప్రధానంగా ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం, కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక ఉరుములు మెరుపులతో పాటు కొన్ని చోట్ల పిడుగులు కూడిన వర్షాలైతే పడే అవకాశం ఉన్నట్లుగా ప్రజలను హెచ్చరించింది. అంతేకాకుండా నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో నేటి సాయంత్రం వర్షం కురవవచ్చని అంచనా వేశారు. ఇక హైదరాబాద్ సహా మిగిలిన జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు ఇక సమాచారం అయితే ఉంది. అంతేకాకుండా ఆయా జిల్లాలకి సంబంధించి ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారు. అలాగే గంటకు 30-40 కిలోమీటర్ల వేగం ఈదురుగాలు వీస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. కాబట్టి ప్రజలైతే అలర్ట్గా ఉండాలి. మెయిన్ ముఖ్యంగా మనకి ఏదైతే రెయిన్ అలర్ట్ సూచించిన నేపథ్యంలో ఈ జిల్లాలు ఇప్పుడు చెప్పబోయిన జిల్లాలకి సంబంధించి 4 రోజుల పాటు అయితే భారీ వర్షాలు అయితే కురవబోతున్నట్లుగా సమాచారం. చూస్తున్నారు కదా. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కనుక మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Okay, thank you for watching.